ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఎస్టర్డే హోలీ సంబరాలు అంబరాన్ని అంటాయి ఫ్రెండ్స్ షిరిడీలో. ఆ విశేషాలన్నింటినీ కూడా మీరు చూస్తూ ఈరోజు సాయినాథుడు అందించేటటువంటి సందేశాన్ని మనం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబావారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ ఉగాది లోపు శివయ్య నీతో ఏదో చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. నువ్వు వినకపోతే ఇది చాలా నష్టం బిడ్డ. నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం తల్లి, ఇది తప్పకుండా నువ్వు విని తీరాల్సిందే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూద్దామండి. దానికంటే ముందుగా ఇక్కడ షిరిడీలో లాస్ట్ ఇయర్ అయితే నేను షిరిడీలో హోలీ రోజు అక్కడ ఉన్నానండి. కళ్ళకు కట్టినట్లు నేను హోలీ సంబరాలన్నీ కూడా చూడడం, వాటిల్లో పార్టిసిపేట్ చేయడం, మీకందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. నిజంగా ఒక వరం అది. హోలీనే కాదండి, షిరిడీలో ఏ ఫెస్టివల్స్ అప్పుడైనా కూడా మనం అక్కడ నిలబడగలిగాము అంటే అది సాయినాథుని కృపే. బాబావారు లాస్ట్ ఇయర్ నన్ను చక్కగా అక్కడ ట్వంటీ డేస్ పైనే నేను అక్కడ ఉండడం, బాబావారు ఉంచుకోవడం అనేది జరిగింది. స్వయంగా బాబావారి పిలిపించుకుని వెళ్ళే ఆలోచన కూడా నాకు లేని టైంలో సాయినాథుడు నన్ను పిలిపించుకుని అక్కడ నాకు అకామిడేషన్ మొత్తం అంతా సాయినాథుడే చూసుకున్నారు. ప్రతి ఒక్కటి కూడా. అంటే ఇలాంటివి ఎన్నో నా లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని విషయాలన్నీ జరిగినాయి అన్నమాట. మీకందరికీ కూడా షేర్ చేశాను. నేను చాలా సంతోషపడి ఈ సంవత్సరం కూడా నేను ఇంకా అక్కడే ఉన్నానేమో అనే ఫీలింగ్లో నిజంగా నిన్నటి నుంచి ఉన్నానండి. ఇంకా మరి ఈరోజు మన సాయినాథుడు ప్రతి ఒక్కళ్ళు ఒక జీవితంలో ఒక్కసారైనా సరేనండి ప్రతి ఒక్క ఈవెంట్లోనూ బాబావారి దాంట్లో పాల్గొనాల్సిందే. మనం బాబావారు ఏ సందేశం ఇచ్చినా కూడా మనకు చెప్పింది చెప్పినట్టు జరుగుతుందని మనకందరికీ గొప్ప నమ్మకం. ఇక ఈ సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు ఎప్పుడూ కూడా ఒకటే మాట, నేనేం తప్పు చేశాను బాబా, నాకెందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి, నేను ఎవరికి ఏం పాపం చేశాను, నేను ఈ భూమి మీదకు వచ్చింది నాకు తెలియదు, కానీ నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవించాను. అసలు ఈ కష్టాలన్నీ కూడా తలుచుకుని నా దగ్గరికి వచ్చి ఆగుతున్నాయా, పలకరిస్తున్నాయా? అంత దౌర్భాగ్యపు స్థితిలో ఉంటున్నాను కదా, మీకు ఏమాత్రం నా మీద జాలి కలగడం లేదా బాబా? ఒకటా రెండా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా నేను రకరకాలైనటువంటి కష్టాలనే పడుతున్నాను, పడలేకపోతున్నాను బాబా. ఇక ఓపిక కూడా నశించిపోయింది. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు తండ్రి. ఎవరిని నమ్ముకోవాలి? ఏ భగవంతుడిని నమ్ముకోవాలి? ఎటు నుండి పరిష్కారం దొరుకుతుంది? ఏం చేస్తే సమస్యలన్నింటికీ గట్టెక్కుతాయి? ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా నన్ను నువ్వు ప్రశ్నిస్తూనే ఉన్నావు బిడ్డ. ప్రశాంతంగా పడుకుందామని చెప్పి పడుకుంటాను కదా బాబా, పడుకుంటే ఒక్కసారి మెలకు వచ్చేస్తుంది. ఆ తరువాత ఎంత అంధకారంలో ఉన్నట్లుగా, నాకు నా నుంచి ఏదో కోల్పోయినట్లుగా, నా చుట్టూ కష్టం నిండినట్లుగా, మనసుకు ప్రశాంతత అనేది లేకుండా ఉంటుంది బాబా. సంతోషమే లేదు, ఆనందమే లేదు, దుఃఖమే వెంటాడి వేధిస్తూ ఉంది. ఇక ఎన్ని సంవత్సరాలు అనుభవించాలో ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా దాదాపుగా ఇప్పటికి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కష్టాల్లోనే బ్రతుకుతూనే ఉన్నాను. మనిషినే కదా బాబా నేను కూడా, నాకంటూ కూడా సంతోషం ఉండాలి, నాకు కొన్ని శుభవార్తలు కావాలి, ఆనందంగా ఉండాలి, జీవితంలో ప్రశాంతంగా అన్నీ పొందాలి, నిద్రించాలి, ప్రశాంతంగా కుటుంబంతో సంతోషంగా గడపాలి, ఇవన్నీ కూడా నాకు అనిపిస్తూ ఉంటాయి బాబా. మరెందుకు నాకు ఎందుకు బాబా ఇన్ని కష్టాలు? నాకు తెలిసి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎవ్వరికి ఏ అన్యాయము నేను చేయలేదు. వీలైనంత వరకు కూడా చేతి సాయం చేసే అంత నాకు చేతనైనంత స్థితి నాకు లేదు. లేకపోయినా కూడా మాట సాయం చేసి ఎంతోమందిని ఆదుకున్నాను. బాధల్లో మునిగిపోతున్న వారిని కూడా నా చెయ్యి అందించి ఒడ్డుకు లాగాను. ఎన్నో ఓదార్పు మాటలను నేను చెప్పాను. ఎంతో కష్టం నుంచి బయటపడవేశాను. నాతో కాసేపు మాట్లాడిన వారు అందరూ కూడా అంటూ ఉంటారు, నీతో మాట్లాడిన తర్వాత మనసంతా తేలిగ్గా ఉంది, కష్టమంతా కూడా వెళ్ళిపోయినట్లుగా ఉంది అని చెప్పి. కానీ నా మనసుకు మాత్రం నా కష్టం నుంచి వెళ్ళిపోయినట్లుగా ఏ రోజు కూడా అనిపించలేదు. కానీ బాబా ఈ రో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను అడుగుపెట్టిన తరువాత, అడుగు పెట్టక ముందే ఎన్నో కలలు కన్నాను నేను, ఎన్నో ఆశలను పెట్టుకున్నాను.
కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి అయినా నా జీవితం బాగుపడాలి అని చెప్పి మిమ్మల్ని కూడా నమస్కరించుకున్నాను కదా బాబా. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నాకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉండాలి అని చెప్పి, కానీ నేను చూస్తూనే ఉన్నాను, ఈ సంవత్సరంలో కూడా రెండు నెలలు వెళ్ళిపోయాయి. అప్పుడే మూడో నెల సగం పైనే గడిచిపోయింది. ఆశలన్నీ కూడా నిరాశలు అయిపోయాయి. బాబా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు నిరాశే మిగిలిపోతుంది తండ్రి. నువ్వు కదిలిస్తే కంట నీరు తప్ప నాకు ఏమీ రావడం లేదు. అసలు ఎటువంటి లాభము లేదు తండ్రి సాయినాథ. మనసంతా దిగులుగా ఉంది బాబా, మనసంతా భారంగా ఉంది. ఎవరికి చెప్పుకోను? మీకు తప్ప తల్లివైనా తండ్రివైనా మిమ్మల్నే నేను చూసుకుంటూ ఉన్నాను, మీలోనే చూసుకుంటున్నాను. ఓదార్పును ఇస్తారు అని చెప్పి ఆశిస్తున్నాను బాబా. తండ్రి బాబా, నాకు ఇంత దిగులు ఎందుకు? నా దిగులును తీరే మార్గం అనేది మీరు తెలియచేస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. బిడ్డా, ఎందుకమ్మా ఇంత దిగులు పెట్టేసుకుంటున్నావు? ఇన్ని రోజుల నుంచి నీ బాధలు వింటూనే ఉన్నాను, కానీ ఈరోజు నీ బాధల్లో లోతంతా కూడా నాకు అర్థమైపోయింది తల్లి. ఇన్ని మాటలు విన్న తరువాత ఒక్కటి ఒక్కటి నాకు అనిపిస్తూ ఉందమ్మా. ఒక్కటి ఏంటి అంటే, ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలను అనుభవిస్తున్నావు, సంతోషం యొక్క రుచిని చూడాలి అని అనుకుంటున్నావు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎవ్వరికి ఏ అపకారము నువ్వు చేయలేదు అని అంటున్నావు, కానీ కష్టాలు పడుతున్నాను అని చెబుతూ ఉన్నావు. అవును కదా బిడ్డా, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ. ఈ మాటలన్నింటిలో కూడా నా మీద నీకు నమ్మకం కనిపించడం లేదమ్మా. నీ మనసులో భయము, ఆందోళన, దిగులు, బాధ ఇవన్నీ కూడా నువ్వు పడుతున్న పరిస్థితుల వల్ల నీకు వచ్చి ఉండవచ్చు, కానీ నీ మనసులో నమ్మకమే లేదు. సరే, నా మీద నమ్మకం ఉంది అని చెప్పి ఇప్పుడు చెప్తూ ఉన్నావు కదా, నిజంగా నా మీద నీకు నమ్మకం అనేది ఉంటే ఈ ఉగాదిలోపు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో. పరమేశ్వరుని సాక్షిగా చెబుతూ ఉన్నాను. ఈరోజు శివయ్య కూడా నీతో కొంచెం సేపు మాట్లాడాలంటున్నారు తల్లి. లేకపోతే చాలా అంటే చాలా నష్టపోతావంట. అది నీ జీవితానికి సంబంధించిన రహస్యమంట. బిడ్డా, నువ్వు ఈ రహస్యాన్ని ఇన్ని రోజులు తన నుంచి నా సందేశాలు అన్నింటినీ కూడా వింటూ వచ్చావు కదా. ఈరోజు నా శివయ్య సందేశం కూడా విని చూడు. కష్టాలు ఎలా వెళ్ళిపోవో చూద్దాం, బాధలు ఎలా నిన్ను అంటి పెట్టుకుని ఉంటాయో చూద్దాం. ఇది విన్న తరువాత మనసంతా కూడా నీకు తేలికగా అనిపిస్తుందమ్మా, ప్రశాంతంగా కూడా ఉంటుంది. కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి రెక్కలు వచ్చిన పక్షిలా ఆకాశంలో సంతోషంగా ఎగరాలి అని చెప్పి అనిపిస్తుంది. తల్లి, ఎప్పుడు కూడా బద్ధకంగా అనిపిస్తుంది కదూ, ఏ పని కూడా నీకు చేయాలి అని చెప్పి అనిపించడం లేదు కదా. పదే పదే పడుకోవాలి పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంది, అవునా? వంట దగ్గరికి వెళ్ళాలంటే చికాకు, ఎంగిలి గిన్నెలు కడుక్కోవాలి అంటే బాధ, ఒళ్ళంతా కూడా బరువు. దీని అంతటి పేరు ఏంటో తెలిసి చెప్పమంటావా నన్ను? దరిద్రం. పదే పదే నోటి వెంట రాకూడని పదం ఏదైనా ఉంది అంటే అదే దరిద్రం అనే పదం, అవునా బిడ్డ? ఈ గురువారం రోజున నీకు ఎప్పుడు కూడా నేను మంచి మాటలే చెప్తూ ఉన్నాను. నిన్ను ఆ దరిద్రం అనేది పట్టి పీడుస్తుంది తల్లి. దాన్ని ఈరోజు నీకు నీ దరిద్రం అనేది నీ ఇంట లేకుండా ఆ దరిద్రాన్ని తలుచుకుంటూ ఎప్పుడూ ఉంటున్నావు కనుక దాన్ని నెట్టి పక్కన పెట్టు, సగం దరిద్రం పోతుంది. ఇక తరువాత నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నిద్ర లేచిన వెంటనే కూడా నీ రెండు అరచేతులను రుద్దుకుని నీ ముఖాన్ని అరిచేతులతో చూసుకుని నీకు ఇష్టమైన దైవాన్ని తలచుకుని కుడి కాలు కింద పెట్టి ప్రశాంతంగా నిద్ర మంచం మీద నుంచి లెగువు. లేచిన తరువాత ఎంగిలి గిన్నెలన్నీ కూడా చక్కగా నీకు శుభ్రపరచుకో బిడ్డ. ఎప్పుడు కూడా ఇంట్లో ఎంగిలి అవి కానీ ఈగలు ముసురుకుంటూ బల్లులు తిరుగుతూ ఉండకూడదమ్మా బిడ్డ. అలా ఉంటే దరిద్రదేవత నీ ఎంట అడుగు పెడుతుంది. నీ నీలో కొన్ని మార్పులు తెచ్చుకుని చూడు, సరిగ్గా పది పదిహేను రోజుల్లో నీ యొక్క దరిద్రం అంతా వెళ్ళిపోతుంది. తల్లి, నీకు కొత్త సంవత్సరం అంటున్నావు, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అన్నావు. ఇప్పుడు రాబోయే కొత్త సంవత్సరం ఉగాది. ఈ ఉగాది లోపు ఈ విధంగా గనక నువ్వు చేసుకుని చూడు, నీ జీవితం ధన్యమైపోతుంది. అవును అవును బిడ్డ, పగిలిపోయిన విరిగిపోయిన అద్దాలలో మొహాన్ని చూసుకుంటూ కానీ మురిసిపోతున్నావు. అది ఎంత దరిద్రమో నీకు తెలుసా?
ఎప్పుడూ కూడా పగిలిపోయిన అద్దాలలో కానీ మొహాన్ని చూసుకోనే కూడదు. అసలు ఆ గాజు పగిలింది అంటేనే ఇంట్లో ఉండకూడదు. అది చాలా నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నింపేస్తూ ఉంటుంది. దీనివల్ల ఇంట్లో తరచూ గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. చికాకులు, ఏడుపులు, పెడబొబ్బలు, పిల్లల మధ్య సఖ్యత లేకపోవడం, పెద్దల మధ్య సఖ్యత లేకపోవడం, గొడవలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కనుక వెంటనే పగిలిన అద్దాన్ని ఇంటికి దూరంగా విసిరిపడాయి. ఇంట్లో నలుగురు ఉంటే గనుక నలుగురితో నవ్వుతూ మాట్లాడు. కోపాన్ని అస్సలు తెచ్చుకోకు. తన కోపమే తన శత్రువు అని చెప్పి అనే మాట నువ్వు విన్నావు కదా బిడ్డా. ఓర్పుగా ఉండాలమ్మా. ఎంతటి గొడవ జరిగినా కూడా నీ పెదవి విప్పి ఎన్ అసహ్యమైన మాటలు ఎప్పుడు కూడా నీ నోటి వెంట రాకూడదు. అందరితో నవ్వుతూ సమాధానం చెప్పు. కొన్ని రోజులు అలా ఓర్పుగా ఉండి చూడు, నీ ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నిజం చెప్పు, ఇప్పుడు నీ ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఉందా? లేదు కదూ. కొన్ని రోజులు, ఈరోజు గురువారం మొదలుకుని నువ్వు ఈ విషయాలన్నీ పాటించి చూడు. ఉగాది కల్లా ఒకరి మధ్య ఒకరికి సఖ్యత ఏర్పడి, అంటే నవ్వుతూ మాట్లాడుకుంటూ కోపాన్ని తీసి పక్కన పెట్టేసి ప్రశాంతంగా జవాబునిచ్చుకుంటూ ఇప్పుడే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు ఇంట్లో కూడా నవ్వుతూ తిరగాలి, లేకపోతే నీ ఇంట్లో నవ్వులే కనుమరుగైపోతాయి బిడ్డ. నువ్వు చాలా సందేశాలు వింటూ ఉన్నావు, మనుషుల మనస్తత్వాలు తెలుసుకుంటున్నావు, కానీ నీ కుటుంబం మధ్య సఖ్యత లేకపోతే ఎలా చెప్పు తల్లి. ఇంట్లో జుట్టు విరబోసుకుని అసలు తిరగకూడదు. నిద్ర లేచిన వెంటనే జుట్టు విరబోసుకోవడం వల్ల ఎంతో దరిద్రం. చక్కగా నూనె పెట్టుకుని నువ్వు స్నానం చేసి జడ వేసుకుని మంచిగా ఉండు. గుమ్మం ముందు చెప్పులు కూడా వదలడం, గడపకు పసుపు లేకుండా ఉంచుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, దేవుని ముందు మందిరం ఎప్పుడు కూడా చక్కగా దీపపు కడ్డీలు సాంబ్రాణి వేసుకుంటూ మనసును ప్రశాంతంగా ప్రసాదాలు పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు బూజును లేకుండా చేసుకుంటూ ఉంటే గనక నెగిటివ్ ఎనర్జీ అనేది నీ దగ్గరికి రానే రాదు. ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అంటే అన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. నీ ఇంట్లో ఎక్కువైపోయిన పాత బట్టలు కానీ సంచుల్లో కుక్కు కుక్కు పెడుతూ ఉన్నావు, చూడడానికి ఎంత అసహ్యంగా అనిపించట్లేదు. వాటన్నిటిని కూడా ఎవరికైనా బట్టలు లేని వారికి దానం చెయ్యి తల్లి. ఆ బట్టలు కూడా వాటిని శుభ్రపరిచి ఐరన్ అది చేయించి అప్పుడు మంచిగా వాళ్ళకి ఇవ్వు. ఎలా అంటే అలా ఇవ్వద్దు, వాళ్ళకు కూడా మంచిగా దానం చేస్తేనే మంచిగా ఉంటుంది బిడ్డ. ఇంట్లో ప్రశాంతతను తెచ్చుకోవాలి అంటే కనుక నువ్వు ఎప్పుడు మొదట చేయవలసింది ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీని దూరంగా ఉంచాలి. ఇంట్లో మూల మూలల నకారాత్మక శక్తి దాగి ఉంటుంది. ఈ నకారాత్మక శక్తి వల్ల ఎవరికి కూడా మనశ్శాంతి అనేది ఉండదు. తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడి అర్థం చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. బిడ్డలకు చదువులు అవన్నీ బాగా రావాలన్నా గొడవలు అవన్నీ లేకుండా, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు లేకుండా, ఇవన్నీ కూడా లేకుండా ఉండాలంటే మొదట నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని దూరం చేసేసుకో. ఈ ప్రతిరోజు ఆదివారం చక్కగా సాంబ్రాణి వేసి గుగ్గిలంలో మూల మూలల ఆ పొగను చూపించు తల్లి. నకారాత్మక శక్తి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ ఉగాదిలోపు కొత్త సంవత్సరం అంటే రాబోయే తెలుగు సంవత్సరాది విశ్వనామ వాసునామ సంవత్సరం చక్కగా నీకు మంచి ఇంట్లో ఎటువంటి మార్పును తీసుకొస్తుందో అప్పుడే నువ్వు ఏది పట్టినా బంగారం అయిపోతుంది. బద్ధకాన్ని వదిలిపెట్టు తల్లి, సోమరితనాన్ని దగ్గరికి చేరనివ్వకు. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ వెళ్తూ ఉండు. ఎప్పుడు నవ్వుతూ ఉండమ్మా, కోపాన్ని తెచ్చుకోకు. ఓర్పుగా పిల్లలతో ప్రేమగా ఉండు, పెద్దలతో శాంతిగా ఉండు, భర్తతో కూడా ప్రేమగా నడుచుకో. ఎప్పుడు కూడా నోటి వెంట దుర్భాషలాడటం అనేది మాట్లాడవద్దు. ఇంట్లో నిత్యం దీపాన్ని వెలిగించుకుంటూ ఉండు. ఇవన్నీ కూడా నా మాటలు కాదు తల్లి బిడ్డా, నీ శివయ్య చెప్పమన్న మాటలు. నువ్వు నీ జీవితానికి సంబంధించినటువంటి రహస్యమే ఇది. నీ శుభ్రతలోనే లక్ష్మి దాగి ఉంది. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలి తల్లి. ఎక్కడైతే ఏ ఇంట అయితే భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య సంఘర్షణలు, తరచుగా అశాంతిగా ఉండడం, ఎప్పుడు కూడా కొట్టుకుంటూ గిల్లి కజ్జాలాడుకుంటూ ఉండడం, ఇంట్లో ఎంగిలి గిన్నెలు ఎక్కడివి అక్కడివే పెట్టేసుకోవడం, ఇల్లు శుభ్రత లేకుండా ఉంచుకోవడం, ఈ విధంగా ఉంటే నీకే నీ ఇంట్లో క్షణం ఉండబుద్ధి కాదు కదూ. ఆ మహాలక్ష్మి ఎలా ఉంటుంది తల్లి? నీ ఇంట ఎలా అడుగు పెడుతుంది చెప్పు? నీ యొక్క బట్టలు సర్దుకునే కబ్బోర్డ్స్లో కూడా ఏ రకమైన బట్టలు అవి అనేవి చక్కగా చింపిరి చింపిరిగా ఉన్నాయి, అవి చూసి నీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందా?
చెప్పు? పెట్టనే పెట్టదు కదా తల్లి. నువ్వు ఈ కొత్త సంవత్సరం లోపు నువ్వు ఇంటిని శుభ్రపరిచేసేసుకో. ఈ శివయ్య ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకో. నీ మీద ఉన్న శని ప్రభావాలన్నీ కూడా పూర్తిగా తొలగించేస్తాను. నీకు నా గురుబలాన్ని కూడా తోడిస్తాను. కొత్త అదృష్టాన్ని నీ జీవితంలో ప్రసాదించబోతున్నాను. నేను చెప్పినట్లుగా చేసుకుని చూడు, అంతా నీకు శుభమే జరుగుతుంది బిడ్డ. ఏమాత్రము కంగారు పడకుండా నిదానంగా ప్రశాంతంగా చేసుకుని చూడు. నీకు ఉదయం సమయంలో దీపం పెట్టడం కుదరలేదు అనుకో, కనీసం రాత్రి సమయంలోనైనా దీపం పెట్టే ప్రయత్నం అయితే చెయ్యి. అది నీ ఇంటికి మహాలక్ష్మి అడుగు పెట్టేలాగా చూస్తూ ఉంటుంది. తరచూ బద్ధకంతో పడుకోవడం, పిల్లల మీద అరవడం, భర్త మీద అరవడం, ఇటువంటివన్నీ కూడా మానుకుంటేనే ఇకపై నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటి గిన్నెలు అప్పుడు కడుక్కోవడం, బూజు అనేది లేకుండా దులుపుకోవడం, ఇంట్లో బూజు వేలాడుతూ ఉంటే మూలన ఏ రోజైనా సరే గమనించుకుంటున్నావా? గమనించినా చేయాలంటే సోమరితనం కదా. మరి ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎలా అడుగు పెడుతుందమ్మా? ఆ ఇంట్లో నకారాత్మక శక్తులే కదా తల్లి అడుగు పెట్టబోతున్నాయి. ఇప్పటికైనా మారు, నువ్వు మారాలి బిడ్డ. ఇదే నీకు చివరి అవకాశం. ఇది నా మాట కాదు, శివయ్య మాట. శివయ్య ఎందుకు ఇలా చెబుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకో. నీ జీవితానికి సంబంధించి ఈ ఒక్కటి నువ్వు మార్పు చేసుకో బిడ్డ. నీకు నీ తప్పులన్నీ నువ్వు తెలుసుకోమ్మా. ఓర్పుగా ఉండు, ప్రశాంతంగా ఉండు, అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది తల్లి అని చెప్పి బాబావారు మనకు చాలా చక్కటి సందేశాన్ని శివయ్య మాట ద్వారా మనకు చక్కగా అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనందరికీ కూడా అర్థమైంది కదూ. ప్రతి ఒక్క ఆడవారు కూడానండి తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఎప్పుడు కూడా సోమరితనంగా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుని ఇల్లంతా కూడా దరిద్రంగా ఉంచుకుంటూ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు కాక అడుగు పెట్టదు. ఆ ఇంట నెగిటివ్ నకారాత్మక శక్తులు మాత్రమే దాగి ఉంటాయి. ఎక్కడైతే నకారాత్మక శక్తులు ఉంటాయో అక్కడ గొడవలు మాత్రం తప్పవు. అవన్నీ కూడా శుభ్రపరచుకోవాలి అని బాబావారు నాకు కూడా తెలియజేస్తూ, నేను చూడండి, నేను ఎప్పుడు శివయ్యకు ఇలాగ డెకరేషన్ చేసుకుంటూ బాబావారికి అమ్మవారికి నేను ఇంట్లో చక్కగా చేసుకుంటూనే నా చేత బాబావారు చేయించుతూనే నాకు ఇన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ ఉగాది లోపు మీ అందరికీ కూడా ఈ సందేశంలోని అర్థం తెలిసి మీరు ఎవరైతే ఏ విషయాల్లో అయితే బాధపడుతూ ఉన్నారో మీకందరికీ కూడా ఈ విషయాలన్నీ అర్థం చేసుకుని బాబా వారు చెప్పిన చెప్పినట్టుగా శివయ్య చెప్పారు అని మా చెప్తూ ఉన్నారు. మరి సాక్షాత్తు శివ భగవానులే చెప్పినప్పుడు మనం ఇంకెలా ఉండాలండి? మరి మనందరము కూడా సాయినాథుడు చెప్పినట్లు చెప్పింది చెప్పినట్లుగా మనం ఆచరించి ఆ లక్ష్మీ అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిద్దాం. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు మన ఇంట్లో జరుగుతూ ఉంటే వాటిని ఈ పది పదిహేను రోజుల్లో అన్నీ సరిచేస్తానని బాబావారు చెప్తూ ఉన్నారు. మనందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలి ఉగాది లోపు అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.